హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తలుపు తీయునంతలోనే తత్తరమది ఏలనోయి కృష్ణా. తలుపు తీయునంతలోనే తత్తరమది ఏలనోయి. తలుపు తీతు కొంతసేపు తాళుము కృష్ణ, కొంతసేపు ఆగుము కృష్ణ. పతి నిద్దుర పోవలేదు మది సంధియ ముందునేమో. తలుపు తీతు కొంతసేపు తాళుము కృష్ణ, కొంతసేపు ఆగుము కృష్ణ.
భావము: గోపికా గీతాలు పాడుతూ స్వామి ఈ పాట ద్వారా మనం పోషిస్తున్న పాత్రలన్నీ వదిలేసి పాత్రతో బాధితం కాని నేనును భగవంతునికి సమర్పించాలి. ఆ నేనే సత్ చైతన్య జ్ఞాన ప్రకాశ ఆనంద స్వరూపం, స్వస్వరూపం. తనను తాను తెలుసుకోవాలి, తనను తాను పోగొట్టుకోవాలి అని స్వామి ఉవాచ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.